పది సంవత్సరాల పాటు తెలంగాణ ప్రజలు అంతా ఇందిరమ్మ రాజ్యం కోసం చూస్తున్నారని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. కూకట్పల్లిలో కాంగ్రెస్ పార్టీ రోడ్ షోలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. ఆనాడు కేసీఆర్ అరెస్టులు చేయించి కొడంగల్లో ఓడిస్తే ప్రశ్నించే గొంతు ఉండాలి అని నన్ను మల్కాజ్గిరి నుండి ప్రజలు గెలిపించారని తెలిపారు. ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్నా అంటే కార్యకర్తల కష్టం, ప్రజల ఆశీస్సులే అని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు.
సోదరులను నేను అడుగుతున్నా, కూకట్పల్లి నియోజకవర్గ ఓటర్లకు, మహాశయులకు అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఇవాళ ఈ రాష్ట్రానికి మీరు ఆశీర్వదించిన, పోయిన పార్లమెంట్ ఎన్నికల్లో మీరు గెలిపించిన రేవంత్ అన్ననే ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉన్నాడు. మీరెవరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, ఎవరికి బెదరాల్సిన అవసరం లేదు. మీ బస్తీల్లో సమస్యలు తీర్చే బాధ్యత నాది. మీ ఇరవై ఆరు కులాల గురించి పరిష్కారం చూపించే బాధ్యత నాది. మా ఆడబిడ్డలకు ఇవాళ అడుగుతున్నా, అధికారంలోకి వచ్చిన వెంబడే ముప్పై ఐదు కోట్ల మంది ఆడబిడ్డలు ఇవాళ పదమూడు వందల యాభై కోట్లు చెల్లించి ఆర్టీసీలో ఉచితంగా ప్రయాణం ఇవాళ ఆడబిడ్డలకు ఇచ్చినాం. ఈ కూకట్పల్లి ప్రాంతం రూపురేఖలు మారుండేటివి, కానీ ఇక్కడ ప్రజలు ప్రభుత్వం వస్తుందో రాదో అన్న అనుమానంతో చంద్రశేఖరరావు ఓడతాడో లేడో, ఒకవేళ మేం బండి రమేష్ గారిని గెలిపించిన రాష్ట్రంలో ప్రభుత్వం రాకపోతే మా అపార్ట్మెంట్కు నల్లా కనెక్షన్ కట్ అవుతుందో, మా ట్రాన్స్ఫార్మర్ బంద్ అవుతుందో అని ఆనాడు భయపడ్డారు.
అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్పై కాంగ్రెస్ నేతలు ఈసీకి ఫిర్యాదు చేశారు. దీనిపై స్పందించిన ఎన్నికల సంఘం చర్యలు చేపట్టింది. నలభై ఎనిమిది గంటల పాటు కేసీఆర్ ప్రచారం చేయకుండా నిషేధం విధించింది. దీంతో భారత ఎన్నికల కమిషన్ తన ప్రచారం మీద నలభై ఎనిమిది గంటల పాటు విధించిన నిషేధానికి సంబంధించిన ఉత్తర్వులను రాష్ట్ర ఎన్నికల కమిషన్ అధికారులు బస్సు యాత్రలో ఉన్న కేసీఆర్కి అందించడంతో వాటిని కేసీఆర్ స్వీకరించారు. సిరిసిల్లలో ఏప్రిల్ ఐదున నిర్వహించిన సమావేశంలో కాంగ్రెస్ పార్టీ నేతలను ఉద్దేశించి కేసీఆర్ తీవ్ర అభ్యంతర వ్యాఖ్యలు చేశారని, ఎన్నికల నియమావళికి పూర్తిగా విరుద్ధమని కాంగ్రెస్ నేత నిరంజన్ రెడ్డి ఈసీకి ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు ఆధారంగా విచారణ చేపట్టిన ఎన్నికల సంఘం కేసీఆర్ నుంచి వివరణ కూడా తీసుకుంది. స్థానిక అధికారులు తెలంగాణ మాండలికాన్ని పూర్తి స్థాయిలో అర్థం చేసుకోలేకపోయాయని వివరణ ఇచ్చారు. దీనిపై సంతృప్తి చెందిన ఈసీ కేసీఆర్ ఎన్నికల నియమావళిని ఉల్లంఘించారని భావించింది. బుధవారం రాత్రి ఎనిమిది గంటల నుంచి బహిరంగ సభలు, సమావేశాలు, ర్యాలీలు, ఇంటర్వ్యూలు మీడియాల ద్వారా ప్రచారం చేయరాదని ఈసీ స్పష్టం చేసింది. ఈసీ ఉత్తర్వులను బస్సు యాత్రలో ఉన్న కేసీఆర్కు ఎన్నికల అధికారులు అందజేశారు.
గ్రూప్ వన్ ప్రిలిమ్స్ పరీక్షను ఆన్లైన్లోనే నిర్వహించనున్నట్లుగా టీఎస్పీఎస్సీ ప్రకటించింది. ఓఎంఆర్ విధానంలోనే పరీక్ష ఉంటుందని వెల్లడించింది. గ్రూప్ వన్ కోసం దాదాపు నాలుగు లక్షల మందికి పైగా అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. మార్చి ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు వరకు సవరణకు టీఎస్పీఎస్సీ అవకాశం కల్పించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీగా ఉన్న ఐదు వందల అరవై మూడు గ్రూప్ వన్ పోస్టుల భర్తీకి గత నెల పంతొమ్మిదిన నోటిఫికేషన్ విడుదలైంది. గ్రూప్ వన్ ప్రిలిమ్స్ పరీక్షను జూన్ తొమ్మిదిన, మెయిన్స్ అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి నిర్వహించనున్నట్లుగా తెలిపింది. సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గంలో మైనార్టీలంతా బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థి నివేదిత సాయన్నకే సంపూర్ణ మద్దతు పలుకుతున్నారు. తాజాగా రెండవ వార్డుకు చెందిన పలు పార్టీల మైనార్టీ నేతలు గులాబీ పార్టీలో జాయిన్ అయ్యారు. మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో కంటోన్మెంట్ ఇన్ఛార్జ్ శ్రీధర్ రెడ్డి సమక్షంలో గులాబీ కండువా కప్పుకున్నారు. అనంతరం కంటోన్మెంట్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థి నివేదిత సాయన్న వాళ్ళందరినీ సాధారణంగా పార్టీలోకి ఆహ్వానించారు. తనకు సంపూర్ణ మద్దతు తెలుపుతున్న మైనార్టీలకు నివేదిత ధన్యవాదాలు తెలిపారు. మైనార్టీలు ఎల్లప్పుడూ సాయన్న కుటుంబానికి అండగా నిలిచారని, ఈసారి కూడా అదే పద్ధతిలో మద్దతు పలుకుతున్నారని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ బోర్డు సభ్యులు అనితా ప్రభాకర్, పాండు యాదవ్, లోక్నాథ్, మాజీ కార్పొరేటర్ ఆకుల రూపాహరి తదితరులు పాల్గొన్నారు. మొన్న సిద్దిపేటలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా మాట్లాడిన మాటలను కాంగ్రెస్ నేతలు మార్ఫింగ్ చేశారని మెదక్ బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు అన్నారు. గజ్వేల్ పట్టణంలో బుధవారం ఓ ఫంక్షన్ హాల్లో బీజేపీ ఓబీసీ సామాజిక సమ్మేళనం జరిగింది. ఈ సమావేశానికి రఘునందన్ రావు, బీజేపీ కీలక నేతలు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా రఘునందన్ రావు మాట్లాడుతూ గతంలో వెంకట్రామరెడ్డి కలెక్టర్గా ఉన్న సమయంలో హరీష్ రావు ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేదని, ఈ విషయాన్ని హరీష్ రావు కూడా చెప్పారని అన్నారు. ఈ విషయాన్ని కావాలంటే సర్పంచ్తో సాక్ష్యం చెప్పిస్తానని అన్నారు.
కాంగ్రెస్ పార్టీ IT cell సాక్షాత్తు పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఊరూరు పొట్టి వచ్చిర్రు. అగో దొంగ వీడియో. దొంగ వీడియోలు తయారు చేసి ఎవరైనా ప్రచారం చేస్తే ఏమైతుందంటే వాడు యాడ దాక్కున్నా పోలీసులు కేసు చేస్తారు. చేస్తారా చేయరా? అమిత్ షా వీడియో దొంగ వీడియో చేస్తే కేసు అయిందా కాలేదా? ఢిల్లీకి వెళ్ళి పోలీసులు వచ్చిర్రా రాలేదా? అది రేవంత్ రెడ్డి, రవంత్ రెడ్డి, మూడు అడుగుల ఆరు అడుగుల చూడలే, వచ్చిర్రా రాలేదా? ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి విడిచిపెట్టిపోయారు. ఎలక్షన్లు అయిపోయినా విడిచిపెడతారా? బరాబరు గుంజుకపోతాం. వారి సొంత కింద అంటున్నావు, మిలిటరీని పంపు రోజు అడుగుతున్నావు. మిలిటరీ ఎందుకు ఇద్దరు కానిస్టేబుల్ చాలు నేను ఎత్తుకపోయేందుకు. వెనకటికి ఒకసారి ఎత్తుకపోలే, ఎత్తుకపోయిర్రా? సూట్ కేసులు పట్టుకొని ఎత్తుకపోయిర్రా? పట్టపగలు ఎత్తుకపోయిర్రా? ఇద్దరే పోలీసులు చాలు నిన్ను ఎత్తుకపోయేందుకు. దానికి ఇంకా మనోడు అమిత్ షా నువ్వు పంపి మిలిటరీ అంటున్నాడు. ఒక మిలిటరీ అంటే సంకల్ సరిపోవాలి. ఇంత ఫోటోలు పెట్టాడు పాపం. ఎందుకు మరి ఉండబట్టుకున్నారు ప్రగల్భాలు? చేసిందే తప్పుడు పని. పోయి ఈ దేశ హోంమంత్రి అభినవ సర్దార్ వల్లభాయ్ పటేల్ ఈ దేశమంతా మెచ్చుకునేటువంటి అమిత్ షానే మార్పింగ్ చేశారు.
రంగారెడ్డి జిల్లా గ్రేటెడ్ కమ్యూనిటీలో ఉన్న సమస్యలను పరిష్కరించడానికి కృషి చేస్తామని బీజేపీ ఎంపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి సతీమణి సంగీతారెడ్డి అన్నారు. మణికొండ మున్సిపాలిటీ పరిధిలోని జైన్ కార్టూన్లు క్రీక్ అపార్ట్మెంట్ వాసులతో బీజేపీ ఎంపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి సతీమణి సంగీతారెడ్డి సమావేశమయ్యారు. అనంతరం ఆమె మాట్లాడుతూ గత పది సంవత్సరాలలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆధ్వర్యంలో ప్రపంచ దేశాలు గర్వించే విధంగా భారతదేశం అభివృద్ధి చెందుతుందన్నారు. కేంద్రంలో ఈసారి నాలుగు వందల సీట్లు పైచిలుకుతో బీజేపీ అఖండ విజయం సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. తెలంగాణ రాష్ట్రంలో కూడా అత్యధిక సీట్లు బీజేపీ కైవసం చేసుకుంటుందన్నారు. ప్రతి ఒక్కరూ బీజేపీని బలపరిచిన అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డికి ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని సంగీతారెడ్డి గేటెడ్ కమ్యూనిటీ వాసులను కోరారు.
Your right to vote and go beyond the right to vote. Treat it as your dharma to vote. It's your duty to vote. Please come forward and vote. Uh, I think it's a very, very important time in the progress of the country. Let's retain this growth path. Uh, let's spread this word uh, and also protect our dharma, our culture, ensure that we don't have divisive politics, uh, move forward in a positive manner, keep the country safe. I think the strength of the country and the strength of our leadership through B J P has enabled a, you know, a reduction in any of these terror attacks because India is no longer a soft target. And that is important for our future, for our children. Also, the global respect that we all get because of the way that India has been positioned. I was uh, the chairperson of G twenty Empower. I saw firsthand the way we handled so many countries, the way India was positioned, the way we proposed that what we have would be shared with the rest of the world. I was part of the BRICS program where uh, Prime Minister Modi spoke among those five.
ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం All India Backward People's Tsunami పార్టీని గెలిపించాలని సికింద్రాబాద్ పార్లమెంట్ అభ్యర్థి సిహెచ్ భూపాల్ గౌడ్ ప్రజలను కోరారు. పదమూడు శాతం ఉన్న మైనార్టీ ఉన్నత వర్గాల కులాలు రాజ్యాధికారాన్ని చెలాయిస్తున్నాయని సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
యాభై రెండు శాతం ఉన్న వెనుకబడిన వర్గాల ప్రజలు అణచివేతకు గురవుతున్నారని, రాజకీయ సమన్యాయం సాధించాలంటే వెనుకబడిన తరగతుల ప్రజలు ఏకం కావాలని పిలుపునిచ్చారు. రాజకీయ రంగంలో అవినీతి పెరిగిపోతుందని ఆవేదన వ్యక్తం చేశారు. అవినీతి నిర్మూలన, సుపరిపాలనకు సికింద్రాబాద్ పార్లమెంటు అభ్యర్థిగా తనని గెలిపించాలని పిలుపునిచ్చారు. సికింద్రాబాద్ పార్లమెంటు ఓటర్లు నిజమైన ప్రజాస్వామ్యం కోసం అఖిల భారత వెనుకబడిన ప్రజల సునామీ పార్టీ ఎన్నికల గుర్తైన ఉంగరంపై ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
మొట్టమొదటి బహుజన చక్రవర్తిగా సర్దార్ సర్వాయి పాపన్న గారి యొక్క ఆలోచన విధానంతో, సర్దార్ సర్వాయి పాపన్న యొక్క ఆలోచన విధానంతో ఏర్పడ్డ ఈ తెలంగాణ రాష్ట్రంలో, ఈ తెలంగాణ రాష్ట్రం అంటేనే ఆనాడు దొడ్డి కొమరయ్య మొదలుపెట్టి శ్రీకాంతాచారి, కొండా లక్ష్మణ్ బాపూజీ, బొమ్మగాని ధర్మభిక్ష గారు ఇలా చెప్పుకుంటూ పోతే ఈ రాష్ట్రం ఏర్పడ్డదంటే ఎస్సీలు, ఎస్టీలు, బీసీల యొక్క ప్రాణాల త్యాగాల మీద పద్నాలుగు వందల మంది బిడ్డల్ని.
ఐదు నుంచి పద్దెనిమిది వరకు రిజిస్టర్ పార్టీస్ ఉన్నాయి. దీంట్లో చాలా పార్టీస్ ఉన్నాయి. నాది సీరియల్ నెంబర్ థర్టీన్. నాది register party, not a independent party అనేది మీ అందరికీ మరి ముఖ్యంగా మనవి చేస్తున్నా. ఆదాబ్ అనే పేపర్లో ఇండిపెండెంట్ పార్టీ అని రాసిండ్రు, మన ప్రజా పాలన అనే పేపర్లో ఇండిపెండెంట్ అని రాసిండ్రు. దయచేసి అది సరి సరిదిద్దాలని మనవి చేసుకుంటున్నాను. సరిదిద్దాలి. ఇక నుంచి మా పార్టీ రిజిస్టర్డ్ పార్టీ కిందనే ఉంటుంది. మా సింబల్ రిజిస్టర్ పార్టీ చూడండి, రిజిస్టర్ పార్టీ కిందనే సింబల్ అలాట్ అయింది. దయచేసి మీరు జర ఆలోచించి ఇక నుంచి కూడా ఈ రిజిస్టర్ పార్టీకు, అన్రిజిస్టర్డ్ పార్టీకు, ఇండిపెండెంట్కు ఏం తేడా ఉంటుందో మీకు తెలుసు, కానీ మీకు తెలియదు.
పదో తరగతి ఫలితాల్లో నారాయణ విద్యార్థులు ఉత్తమ ప్రతిభ కనబరిచి విజయడంకా మోగించారని Narayana schools zone A G M Parameswararao పేర్కొన్నారు. నారాయణగూడలోని నారాయణ హై స్కూల్లో నిర్వహించిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన నారాయణ స్కూల్స్ జీఎం గోపాల్ రెడ్డి ఉపాధ్యాయులను, విద్యార్థులను అభినందించారు. పదవ తరగతి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఫలితాల్లో నారాయణ విద్యాసంస్థలు విజయదుందుబి మోగించాయన్నారు గోపాల్ రెడ్డి, ఏజీఎం బాలపరమేశ్వరరావు అన్నారు. నారాయణ విద్యాసంస్థలు అన్ని బ్రాంచుల్లో పదిహేను వందల రెండు విద్యార్థులు పది జీపీఏ సాధించడం చాలా గర్వకారణమైన విషయమని, ఈ జోన్లో ఎవరైతే పది జీపీఏ వచ్చిన వారికి సన్మానం కార్యక్రమం నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ రిజల్ట్లో కూడా నారాయణ విద్యాసంస్థలు స్టేట్ ఫస్ట్ రిజల్ట్స్ వచ్చాయన్నారు. అలాగే తెలంగాణలో కూడా టెన్త్ ఫలితాల్లో నారాయణ విద్యాసంస్థలు నెంబర్ వన్గా నిలిచింది అని తెలిపారు. పేరెంట్స్కి, టీచర్స్కి, మేనేజ్మెంట్ ప్రతి ఒక్కరి విజయం ఇది అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కోఆర్డినేటర్స్ ఆజాద్, భవానీ, నూర్, ప్రిన్సిపల్ సరిత కౌర్తో పాటు నారాయణగూడ జోన్ పది జీపీఏ సాధించిన విద్యార్థులు పాల్గొన్నారు.
Percent sure that Narayana is the institute where we can find our self-confidence and we can build It also. We can be not only hundred percent, with that confidence we can give a two hundred percent. And not only we are not only stopping this record over here, and we want to continue this, and we want to crack I I Ts, NEETs, and want to grab entire world into our hands. This won't stop here. And one more thing is, Narayana.
This academic year, what we had seen the results right from the mains or uh, like I P marks, even ten on ten, even A P first mark five ninety-nine is from Narayana only. The same thing here we had uh, concluded here. So I congratulate all the parents and the students coming to the how we had carried the program.
And also coordinators and parents and also our beloved students. Really, today it is a very great achievement for us, not only for in our zone, entire Telangana, our Narayana really produced tremendous results in our state. As our madam just now she expressed, not only for that.
I want to thank all the faculty, all the teachers who have supported us till now. They are the reason we have achieved this. If we are students, we need to get the ten G P S, but we, we cannot do anything without we have a guidance. The teachers are the light which shows us a path to the success.
University ఇచ్చిన సెలవుల సర్క్యులర్తో గత రెండు రోజులుగా పోటాపోటీగా ఉస్మానియా యూనివర్సిటీలో నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. రేవంత్ రెడ్డి గత ఏడాది యూనివర్సిటీ ఇచ్చిన సర్క్యులర్ని ఎడిట్ చేసి రాజకీయం చేస్తున్నారని బీఆర్ఎస్వీ విద్యార్థి నేతలు ఆరోపించారు. గత సంవత్సరం సర్క్యులర్ మార్చి ఫేక్ సర్క్యులర్ తెరపైకి తెచ్చారని ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద నిరసన తెలిపి ఉస్మానియా యూనివర్సిటీ పోలీస్ స్టేషన్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై విద్యార్థి నేతలు ఫిర్యాదు చేశారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ సభలో విద్యార్థుల సమస్యలు ప్రస్తావించడంతో హాస్టల్ మెస్లు కంటిన్యూ అవుతున్నాయన్నారు. ప్రజాపాలనతో ప్రశ్నించిన విద్యార్థులపై కేసులు పెడుతున్నారని విద్యార్థి నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. పార్లమెంట్ ఎలక్షన్స్ ప్రచారానికి ఇచ్చిన సమయం విద్యార్థుల సమస్యలకు ఎందుకు ఇవ్వడం లేదని ప్రశ్నించారు. అదేవిధంగా మెస్ బకాయిలు ఉన్నాయి, వాటిని ముందు క్లియర్ చేయాలని కోరారు. గ్రూప్ టెట్ పరీక్షలకు ప్రిపేర్ అవుతుంటే సౌకర్యాలు కల్పించడంలో అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి యూనివర్సిటీలో సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
విద్యార్థులు దాదాపుగా లేడీస్ చాలా నైట్ పన్నెండు గంటల వరకు కూడా ధర్నాలు చేసేవారు పట్టించుకుంటలేరు. అదే ఒక ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇక్కడ ఉన్న విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని అరే ఉద్యోగాల ఉద్యోగాలకు సంబంధించి పిల్లలు చదువుకోవాలి అనే ఉద్దేశంతో ఒక బహిరంగ సభలో మాట్లాడిండు. దాన్ని దాన్ని కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వము, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పోయినసారి ఇప్పుడు మన గత ఎన్నికల్లో అబద్ధాలతోని గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వము దీన్ని కూడా అబద్ధానికి మార్చుకొని దీన్ని కూడా కేసీఆర్ చెప్పింది కూడా ఒక అబద్ధం అని కట్టుకదా అని తెలుపుతూ తెలంగాణకు మొత్తం ఈయనే చేసింది మన రేవంత్ రెడ్డి మొత్తం ఒక లంగా రాజకీయం చేసుకుంటూ ఒక లంగా లంగా మన మీడియా కూడా తెలుపుకుంటూ దాదాపు.
ఉస్మానియా యూనివర్సిటీలో నెలకొన్నటువంటి సమస్యల మీద రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతున్న సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి చీఫ్ వార్డెన్, ఉస్మానియా యూనివర్సిటీ అధికారులు కావచ్చు, ఒక సర్క్యులర్ రిలీజ్ చేసిన క్రమంలో విద్యార్థులకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉన్నాయి, గ్రూప్స్ కానీ టెట్ డిఎస్సి ఉన్న క్రమంలో బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గారు స్పందించడంతోనే బీఆర్ఎస్ పార్టీ విద్యార్థి విభాగం నాయకులుగా మేమంతా కూడా పోరాడి ఈ యొక్క నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని దాన్ని విత్డ్రా చేసుకొని మళ్ళీ యూనివర్సిటీలో ఉన్నటువంటి హాస్టళ్ళు, మెస్లు కంటిన్యూ అయ్యే విధంగా ఆ నిర్ణయానికి ఆ నిర్ణయం రావడానికి తోడ్పడినటువంటి విద్యార్థి విభాగం నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ఇది ముమ్మాటికి బీఆర్ఎస్ పార్టీ యొక్క విజయం. ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థులే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి
పార్లమెంట్ ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ రాష్ట్రంలో అన్ని పార్టీలు ప్రచారంలో దూకుడు పెంచాయి. ఈ క్రమంలో హైదరాబాద్ పార్లమెంటరీ నియోజకవర్గ అభ్యర్థి barrister Asaduddin Owaisi Karwan assembly segment పరిధిలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రచారంలో హైదరాబాద్ లోకల్ అభ్యర్థి అసదుద్దీన్ ఓవైసీ వందలాది మంది కార్యకర్తలను వెంట వేసుకుని మహబూబ్ కాలనీ, తలీం, అమ్లాపూర్, తాళ్లగడ్డలో ప్రాంతంలో పాదయాత్ర చేశారు. బస్తీలో తిరుగుతూ పతంగ్ గుర్తుకు ఓటు వేసి ఓవైసీని గెలిపించాలని అసదుద్దీన్ ఓవైసీ కోరారు. రాష్ట్రంలో ముస్లింలకు న్యాయం జరగాలంటే మరోసారి మజ్లిస్కు విజయం బహుమతిగా ఇవ్వాలని అసదుద్దీన్ ఓవైసీ కోరారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా సికింద్రాబాద్ పార్లమెంట్ అభ్యర్థి దానం నాగేందర్కు మద్దతుగా బాగంబర్పేట్ డివిజన్ బతుకమ్మకుంటలో ఖైరతాబాద్ జిల్లా మహిళా అధ్యక్షురాలు శంభుల ఉషశ్రీ శ్రీకాంత్ గౌడ్ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. సీనియర్ నాయకులతో, కార్యకర్తలతో కలిసి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా శంభుల ఉషశ్రీ మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో దానం నాగేందర్ను గెలిపించాలని కోరారు. గత నాలుగు పర్యాయాలు కిషన్ రెడ్డిని గెలిపించిన అంబర్పేట్కు ఎలాంటి అభివృద్ధి పనులు చేయలేదని, అదేవిధంగా ఫ్లైఓవర్ పని నత్తనడకన నడుస్తుందని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో శంభుల శ్రీకాంత్, గడ్డం శ్రీధర్ గౌడ్, అదేవిధంగా వెంకట్ గౌడ్, వీరన్న సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
ఇక్కడ అందరు కూడా కాంగ్రెస్ పట్ల అందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఈ మధ్యలో మన తెలంగాణలో మా ప్రభుత్వం ఏర్పడినాక రేవంత్ రెడ్డి గారు పెట్టిన ఆరు గ్యారంటీలు ఏవైతే ఎలక్షన్స్ ముందు ఇస్తానని చెప్పారో, మాట ఇచ్చారో, ఆ మాట ఇచ్చిన ప్రకారము అన్ని గ్యారంటీలు, ఐదు గ్యారంటీలు కూడా ఇప్పటి వరకు అమలు అయ్యాయి. ఇవి ఇవి చూసి మీ ఇక్కడ అంతా కూడా నియోజకవర్గంలో అందరు ప్రజలందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. గతంలో చూసుకుంటే ఇక్కడ కిషన్ రెడ్డి గారిని మూడు సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా గెలిపించిన ఎలాంటి అభివృద్ధి చేయలేకపోయాడు. కనీసం ఒక్కసారి కూడా నియోజకవర్గంలో తిరగలేడు, ప్రజల సమస్యలను తెలుసుకోలేడు. అందుకు నిదర్శనం ఇక్కడ మన చే నంబర్ ఫ్లైఓవరే ఉదాహరణ. ఎందుకంటే ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది. ఇంకా రోడ్డు ప్రయాణంలో ఇబ్బంది పడుతున్నారు ప్రజలందరూ కూడా, ఎన్నో యాక్సిడెంట్లకు కూడా గురి అవుతున్నారు ప్రజలందరూ కూడా. ఇంకా వంతెన అనేది నిర్మాణం పూర్తి కాలేదు. దాన్ని చూసుకుంటే ఈసారి బీజేపీకి కూడా ఎలాంటి అధికారం రా రాదని చెప్పగలుగుతాం. ఖచ్చితంగా మా కాంగ్రెస్ పార్టీకే వస్తుంది. ఎందుకంటే నాలుగు సార్లు కూడా నిల్చున్న టైం ఇచ్చిన ఇరవై సంవత్సరాలంత టైం వృధా అయింది తప్ప ఎలాంటి అభివృద్ధి జరగలేదు ఇక్కడ నియోజకవర్గంలో. అలాగే మోడీ గారిని చూసుకుంటే ఆయన యువకులకు అన్యాయం చేశాడు, ఆడవాళ్ళకి అసలు రక్షణ లేకుండా పోయింది. మణిపూర్ సంఘటన అందుకు నిదర్శనం. వాళ్ళకి అన్ని తిరగడానికి, దేశాలు విదేశాలు తిరగడానికి ఉంది టైం మోదీ గారికి, కానీ ఆడవాళ్ళ సమస్యలను పట్టించుకోవడానికి కూడా టైం లేకుండా పోయింది.
ప్రముఖ సినీ యాంకర్ సుమా కనకాల కూకట్పల్లిలో సందడి చేశారు. అక్షయ తృతీయను పురస్కరించుకుని the Chennai shopping మాల్లో బంగారు ఆభరణాల కొనుగోళ్లపై ఫ్లాట్ ఎనిమిది శాతం విఏ ఛార్జెస్ మాత్రమే వర్తిస్తాయని ఆమె తెలిపారు. మార్కెట్లో అనేక రకాల డిజైన్లతో మహిళలను ఆకట్టుకునే విధంగా అద్భుతమైన నూతన కలెక్షన్లను the Chennai shopping మాల్కు సంబంధించిన ఇరవై షోరూంలలో అందుబాటులోకి తీసుకుని వచ్చామని అన్నారు. ఇతర సమయాల్లో బంగారు ఆభరణాలపై ఒకటి నుంచి పదకొండు శాతం విఏ ఛార్జెస్ వర్తిస్తాయని, దానికంటే ఒక్క శాతం ఎక్కువ తీసుకున్న వినియోగదారులు కొన్న బంగారాన్ని ఉచితంగా అందజేస్తామని నిర్వాహకులు వెల్లడించారు.
ఓకే, అలాగే ఇంకా ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. చెన్నై షాపింగ్ మాల్లో ఒక అద్భుతమైనటువంటి ఆఫర్ నడుస్తోంది. ఏంటంటే వన్ టు లెవెన్ పర్సెంట్ మాత్రమే విఏ ఛార్జెస్, అంటే వేస్టేజ్, మేకింగ్ ఇవన్నీ కలిపేసి ఇప్పుడు విఏ ఛార్జెస్ అంటున్నారు కదా, అది only one to eleven percent మాత్రమే. అలాగే అక్షయ తృతీయ సందర్భంగా మే మూడో తారీఖు నుంచి మే పదో తారీఖు వరకు ఈ విఏ ఛార్జెస్ని కూడా ఇంకా తగ్గించేశారు. One to eight percent flat. ఈ one to eight percent flat కన్నా ఒక్క రూపాయి కూడా మీకు పెరగదు. ఒకవేళ పెరిగినట్టయితే చెన్నై షాపింగ్ మాల్ యాజమాన్యం వారు చెప్పేది ఏంటంటే మీరు ఎంత బంగారం కొంటే అంత తీసుకొని వెళ్ళిపోవచ్చు అని. So only one to eight percent flat V A charges వేరే ఎక్కడా లేదు. ఇన్ కంపారిజన్ చేసుకోవచ్చు. జనరల్లీ ఏం చేస్తూ ఉంటారు అంటే ప్రైజెస్ బాగా పెంచేసి ఆ తర్వాత డిస్కౌంట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అని చెప్తూ ఉంటారు, అది చేయట్లేదు. సెకండ్, అప్ టు ఒక ఇంత ఫోర్ పర్సెంట్ వరకు మాత్రమే అని చెప్పి ఆ తర్వాత ఈ ఛార్జెస్ ఆ ఛార్జెస్ ఫినిషింగ్లు అని చెప్పి ఫినిష్ చేసేస్తూ ఉంటారు, అది కూడా చేయటం లేదు. వన్ టు ఎయిట్ పర్సెంట్ అని ఏదైతే చెప్తున్నారో ఫ్లాట్, అది మాత్రం ఈ అక్షయ తృతీయకి ఖచ్చితంగా వర్తిస్తుంది. మీకు డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, చెన్నై షాపింగ్ మాల్లో వచ్చి షాపింగ్ చేసుకోవచ్చు. నేను కూకట్పల్లి షోరూంలో ఉన్నాను. So for the best discount prices please do come to the Chennai shopping mall for one to eight percent flat V A charges.
Parliament ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ బీఆర్ఎస్ పార్టీ ప్రచారంలో జోరు పెంచింది. తమ తమ నియోజకవర్గాల్లో పార్టీని ప్రచారంతో ప్రజల్లోకి తీసుకెళ్తుంది. ఈ నేపథ్యంలోనే బీఆర్ఎస్ పార్టీ సికింద్రాబాద్ ఎంపీ అభ్యర్థి తీగుళ్ల పద్మారావు గౌడ్కు మద్దతుగా పార్టీ శ్రేణులు ఇంటింటికి తిరుగుతూ ఎన్నికల ప్రచారం నిర్వహించారు.
డివిజన్ పరిధిలోని ఆజాద్ చంద్రశేఖర్ నగర్ డి సెక్షన్ ప్రాంతాల్లో గడప గడపకు వెళ్లి కరపత్రాలను అందజేసి కారు గుర్తుకు ఓటు వేయాలని ప్రజలను అభ్యర్థించాము. కాంగ్రెస్ ప్రభుత్వం వారంటీ లేని గ్యారంటీలతో ప్రజలను మోసం చేస్తుందని ప్రజలకు వివరించారు. బీజేపీ కాంగ్రెస్లు తెలంగాణ అభివృద్ధిని కాంక్షించే పార్టీలు కాదని, తెలంగాణ ప్రజల గొంతుకను వినిపించే ఏకైక పార్టీ బీఆర్ఎస్ మాత్రమే అని బీఆర్ఎస్ నాయకులు అన్నారు. మేడేను పురస్కరించుకుని శ్రీ కన్వెన్షన్ హాల్లో ఐఎన్టీయూసీ యూనియన్ ఆధ్వర్యంలో సంగారెడ్డి జిల్లా అధ్యక్షులు కొలుకూరి నరసింహారెడ్డి అధ్యక్షతన మెదక్ పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశం నిర్వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన ఎంపీ అభ్యర్థి నీలం మధు హాజరయ్యారు. ఈ సందర్భంగా నీలం మధు మాట్లాడుతూ కేంద్రంలో అధికారంలో ఉన్న మోదీ ప్రభుత్వం ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటు పరం చేసి వారికి అనుకూలంగా ఉన్న వారికి కట్టబెట్టాలని చూస్తున్నారని తెలిపారు. అలాగే కార్మిక చట్టాలన్నింటినీ రద్దు చేసి కొత్త కార్మిక చట్టాలను తెచ్చి యూనియన్ పెట్టుకునే హక్కులను, సమ్మె చేసే హక్కులను కాలరాసే ప్రయత్నం చేస్తున్నారని విమర్శించారు. మరోవైపు ప్రభుత్వ సంస్థలను ప్రైవేటు పరం చేసే దిశగా మోదీ ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. తద్వారా ఉద్యోగులతో పాటు కార్మిక లోకానికి తీవ్ర అన్యాయం జరిగే పరిస్థితులు నెలకొన్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. బీజేపీ సర్కార్ విధానాలను తిప్పికొట్టేందుకు కార్మికుల తరపున కాంగ్రెస్ పార్టీ ఎల్లవేళలా వారికి అండగా నిలుస్తుందని పేర్కొన్నారు.
కూడా నాలుగు వందల రూపాయలు ఖచ్చితంగా వేతనం ఇస్తామని చెప్పారు. అదేవిధంగా కార్మికులందరూ కూడా ఆరోగ్య బీమా, వాళ్ళకు మందుల ఖర్చు, హాస్పిటల్ బెడ్ ఖర్చు అన్ని కూడా ఉండడానికి కార్మికులకు అందరూ కూడా బీమా ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి తెలియజేస్తాం. మీకు కావాలంటే కనుక్కోండి, గ్యారంటీ కార్డు కూడా కూడా నుంచి చెప్పిన శ్రామిక న్యాయం అని. కార్మికుల గౌరవ వేతనం కూడా ఉపాధి కూలీ కూలీలకు నాలుగు వందల రూపాయలు, అందరికీ ఆరోగ్య భద్రత ఉచితంగా, డాక్టర్ ఫీజు, పరీక్షలు, శస్త్రచికిత్స అన్ని కూడా ఇరవై ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇచ్చే ఇచ్చే బాధ్యత తీసుకుంటామంటున్నాం. అదేవిధంగా మా నరసింహారెడ్డి అన్న చెప్తాడు, ఈ ప్రాంతంలో సుమారుగా ఈ మెదక్ పార్లమెంట్లో పదమూడు వందల కంపెనీలు ఉన్నాయి. అక్కడ చిన్న చిన్న కార్మికులు పనిచేస్తారు. కాంట్రాక్ట్ బేస్ కాంట్రాక్ట్ బేస్ కొన్ని పర్మనెంట్ కంపెనీలలో ఉద్యోగాలు చేస్తారు. వాళ్ళందరికీ కూడా సొంతిల్లు కల ఉంటుంది, సొంతిల్లు కల ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా సొంతిల్లు ఉండాలని కోరుకుంటున్నారు. ఆ సొంతిల్లు కల కూడా గతంలో కూడా ఇందిరాగాంధీ గారు కూడా ఈ ప్రాంతంలో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది కూడా ఇందిరాగాంధీ గారు. కాబట్టి ఈ రోజు తెలంగాణలో కూడా మన ప్రభుత్వం ఉంది, ఇందిరా ప్రభుత్వం ఉంది, ప్రజల ప్రభుత్వం ఉంది, మనందరి ప్రభుత్వం ఉంది. రేవంత్ అన్న కూడా ఆరు గ్యారంటీలలో నుంచి ఒక గ్యారంటీ ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
తెలంగాణలో భానుడు నిప్పులు కురిపిస్తున్నాడు. ఉదయం నుంచి ఎండలు మండిపోతుండటంతో జనం తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. రోజు రోజుకు ఉష్ణోగ్రతలు రికార్డు స్థాయికి పెరుగుతున్నాయి. పెరుగుతున్న ఎండలకు తోడు వడగాలులు వీస్తుండటంతో ఇళ్ల నుంచి బయటకు వచ్చేందుకు జనం జంకుతున్నారు. అయితే జగిత్యాల జిల్లాలో జైనాలో నలభై ఆరు పాయింట్ రెండు, నల్గొండ జిల్లా మాడుగులపల్లిలో నలభై ఆరు పాయింట్ రెండు డిగ్రీల గరిష్ట ఉష్ణోగ్రత నమోదైంది. ఇదిలా ఉండగా రాగల ఐదు రోజుల పాటు రాష్ట్రంలో వడగాడ్పులు వీస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఈ నెల రెండున కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, వనపర్తి జిల్లాలో దీర్ఘకాల వడగాల్పులు వీస్తాయని పేర్కొంది. ఈ మేరకు ఆయా జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ను ప్రకటించింది.